ప్రభుత్వ ఉద్యోగులకి 60కి తగ్గింపు అని ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఉద్యోగస్తులకు సంబంధించి ముఖ్యంగా పదవీ విరమణపై ఒక కీలక ప్రకటన అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఉద్యోగస్తులకు సంబంధించి ముఖ్యంగా సంక్రాంతి కానుక పెండింగ్ డిఎల్ అయితే విడుదల కానున్నాయి. అదేవిధంగా ఏపీ ప్రభుత్వ రంగ ఉద్యోగులు, గురుకులాల ఉద్యోగులకు సంబంధించి పదవీ విరమణ వయసు మనకి 60కి తగ్గించడమే జరిగింది. వారికి తక్షణం 62 ఏళ్ళకు పెంచాలి అని చెప్పి మనకి చెప్పినట్టు ఒక తాజా సమాచారం చూడొచ్చు. దీనిపై మనకి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. ముఖ్యంగా పదవీ విరమణకు సంబంధించి ప్రస్తుతం ఏపీలో 62 సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. సో దీనికి సంబంధించి మనకి ఏపీ క్యాబినెట్ కూడా ఆమోద ముద్ర వేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉద్యోగస్తులకు సంబంధించి భారీగా వరాలు ప్రకటించేందుకు మనకి ముఖ్యమంత్రి మనకి సిద్ధమయ్యారు అని చెప్పి, సో ఇందులో భాగంగా సంక్రాంతిని పురస్కరించుకుని మనకి పెండింగ్ డిఎల్ ముఖ్యంగా 2 అయితే విడుదలకు సంబంధించి మనకి ఉద్యోగస్తులకు ఇవ్వాలి అని చెప్పి చెప్పినట్టుగా చూస్తున్నాం. సో మొత్తంగా ఏపీ క్యాబినెట్లో మనకి ఈ యొక్క పదవీ విరమణ వయసుకు సంబంధించి 2 డిఏల విడుదలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే రానుందని చెప్పి తాజా సమాచారం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.